అన్ని ఛానల్స్ వస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరమ్మా నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏడు ఏడు ఏడు. మీ అమ్మ నాన్న ఎక్కడా? One second one second one second. Hello security, security. వీళ్ళు ఎప్పుడు రెస్పాండ్ అవుతారు? ఏడవకమ్మా ఏడవకమ్మా, నేనున్నాను కదా. మీ అమ్మ నాన్న ఎటువైపు వెళ్ళారో చెప్తావా? ఓ అటు వెళ్ళారా? నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తా. Very cute girl.
ఎక్కువ టైం లేదు, వాడు వచ్చేలోపు అయిపోవాలి. Fast fast. Okay
అయిపోయింది.
హలో హలో, ఎవరు మీరు? లోపలికి ఎందుకు వచ్చారు? ఇక్కడేం చేస్తున్నారు?
అది Actually
Come on, say say. Hello security, ఏ రూమ్ లోకి ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వచ్చారు, మీరు అర్జెంట్ గా. ఓ, ఈ పాపకి అమ్మ నాన్న మీరేనా?
అవును, మమ్మీ డాడీ.
మమ్మీ.
డాడీ.
ఏంటమ్మా చిన్న పాపని ఇలా వదిలేస్తే ఎలా? చూసుకోవాలి కదా.
ఏంటి చిన్ను, ఎంత కంగారు పడ్డావో తెలుసా? ఆ దేవుడి దయవల్ల నువ్వు మళ్ళీ మాకు దొరికావు, అందరం ఒకటయ్యాం.
అవును.
మీ అమ్మ నేను ఎన్ని నిద్రలేని రాత్రులు, ఎన్ని స్టంట్లు చేస్తే పుట్టావో తెలుసా? ఏ ప్రియా?
అవునవును.
Thank you sir, thank you, thank you, thank you.
పర్లేదు పర్లేదు పర్లేదు, Okay పాప జాగ్రత్త.
Thank you.
Okay okay, problem solve, problem solve.
ఏంటి స్టంట్లు తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఏంటి నేనా? వాడు అమ్మ నాన్నని మాత్రమే అన్నాడు, నువ్వే ఇంగ్లీష్లో మమ్మీ డాడీని నొక్కి మరీ చెప్పావు.
అదేదో ఫ్లోలో అలా.
ఫ్లో కాదు, ఫీలింగ్స్. నువ్వు లోపల లోపల నా మీద పెంచుకున్న ఫీలింగ్స్.
ఆపుతావా ఇంకా?
ఎందుకు ఆపాలి? నేను అందగాడిని, క్రీములు వాడను, స్ప్రేలు కొట్టను, జిమ్కి వెళ్ళను, అంతా న్యాచురల్. అంత మాత్రం లవ్లో పడిపోతారా? నువ్వు నీ కొంగుకు మూడేద్దాం ట్రై చేయకు.
అరే.
Stop, stop this relationship dramas. Concentrate on your పగ. ఇక నుంచి నో లవ్ రివెంజ్, ఓన్లీ పగ పగ పగ.
వాడు మనల్నే చూస్తున్నాడు.
చూస్తున్నాడు సరే, మనం తెలియాలిగా. Ready revengers?
Ready.
3, 2, 1. ఇప్పుడు టెన్షన్తో సస్తాడు, వాళ్ళు ఎవరై ఉంటారా అని. <laughs> వాడి దగ్గర బైనాక్యులర్స్ లేవు కదా.
2, 4, 6, 9, 11, 13, 14. 14 floors.
బామ్మ భయపడి పరిగెడుతున్నాడు.
పరిగెడుతున్నాడు సరే, భయపడుతున్నట్టు లేడే.
మనం 14th ఫ్లోర్లో ఉన్నాం. బామ్మ కూడా మనతోనే ఉంది. వాడు మన వైపే వస్తున్నాడు.
పదండి పదండి, ఇక్కడి నుంచి అర్జెంట్గా బయటపడాలి. చిరుతా చేయదు. బామ్మేది ఎక్కడ ఎనకలు కనపడుతుంది? బామ్మ బామ్మ నువ్వు ఎడిపడితే వెళ్ళిపోతే రా రా, ఫాస్ట్ ఫాస్ట్. ఏంటి ఇంత స్లోవా? వాడి కోసం వెయిట్ చేస్తావా? పదండి, ఫాస్ట్ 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 ఫాస్ట్. పదండి పదండి, లోపలికి రండి. ఓవర్లోడ్ అనుకుంటా.
అయ్యో
తక్కువ మీరు డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోండి, మధ్యలో ఎక్కడ ఆగదు. నేను వచ్చేస్తాను.
అయ్యో భయంగా ఉంది.
అయ్యో కరెంట్ పోయింది.
బామ్మ
చిన్ను, చిన్ను ఏమైంది?
ఏం జరిగింది? పైనుంచి సౌండ్ వచ్చింది. ఏమో ఏమో ఏంటది? ఏయ్ వాచ్మ్యాన్ ఎక్కడున్నాడు? చూడండి కాస్త. ఏ ఫ్లోర్ లో జరిగింది, ఏం జరిగిందో తెలియట్లేదే.
దేవ్, మీరు దేవ్ కదా? Racer? Oh my god, wow!
చినుకేమైంది? జాగ్రత్త రండి బయట.
Sir sir sir, ఒకే ఒక సెల్ఫీ కావాలి.
జాగ్రత్తమ్మా.
అసలు ఏం జరిగిందండి?
లిఫ్ట్లో స్ట్రక్ అయిపోయాం డాక్టర్.
ఓ, ఆ సఫోకేషన్కి బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చినట్టుంది, భయపడిపోయింది. ఇప్పుడు పర్వాలేదు, మళ్ళీ ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోండి. ఉంటాను.
చిన్ను, చిన్ను, కళ్ళు తెరమ్మా, బామ్మని చూడవే చిన్ను.
ఫూలిష్గా బిహేవ్ చేశాను. ఏమీ ఆలోచించకుండా మీ అందరినీ రిస్క్లో పెట్టాను. సారీ బామ్మ.
ఇందులో నీ తప్పేం లేదు. ఇదంతా మొదటింది నేను. మీ అందరి ప్రాణాలకి ఏదైనా ఆపదొస్తే దానికి కారణం నేనవుతాను. ఆపేద్దాం, వద్దు, ఆపేద్దాం. ఈ పగ మనకొద్దు, ఆపేద్దాం.
ఏంటి బామ్మ, నీ వల్లే కదా ఇక్కడి వరకు వచ్చాం. ఇప్పుడు నువ్వే వదిలేస్తానంటే ఈ రివెంజ్ ఇక్కడితోనే ఆగిపోతుంది.
బామ్మ చెప్పింది నిజం. దేవుడు దయ వల్ల పాపకేం కాలేదు. ఈ పగలు ఇవన్నీ ఇక్కడితోనే ఆపేద్దాం. అసలు వాళ్ళు దొంగతనం చేయబట్టే కదా మనకిదంతా. మనల్ని ప్రేమించి మన గురించి నిజంగానే ఆలోచించిన వాళ్ళైతే ఇలాంటి పని చేసుండే వాళ్ళు కాదు. ఎవరి కోసం చేసినట్టు తెలీదు.
నాకు తెలుసు మీ వాళ్ళు ఎందుకు దొంగతనం చేయాల్సి వచ్చిందో నాకు తెలుసు. ఒకరితో ఒకరికి సంబంధం లేని ఐదుగురు వ్యక్తులు. సిటీని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను, ఎంక్వైరీ చేశాను. అప్పుడు తెలిసింది నిజం. మీ వాళ్ళు చనిపోయే ముందు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన క్యాన్సర్తో సఫర్ అవుతున్నారు.
క్యాన్సరా?
వాళ్ళందరూ ఫస్ట్ టైం కలిసింది సేమ్ హాస్పిటల్లోనే. ఇంకొన్ని నెలలు మించి బతకరని వాళ్ళు తెలుసుకున్నారు.